హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lucky Vaishi twenty one. ఈరోజు నాటుకోడి పులుసుని ఎలా చేసుకోవాలో ఈజీగా ఈ వీడియో చూసి నేర్చుకోండి. గారెల్లోకి, రోటీస్లోకి, ఏ రైస్ ఐటమ్స్లో కూడా ఈ కాంబినేషన్ అదిరిపోతుందండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నాకు రెండు కేజీల దాకా మాంసం వచ్చిందండి. ముక్కను బాగా కడుక్కొని లో ఒకటిన్నర చెంచా దాకా పసుపు, ఆరు చెంచాల కారం, ఒకటిన్నర చెంచా ఉప్పు, ఇక్కడ నేను కల్లుప్పు తీసుకున్నానండి. అలాగే ఒక మూడు చెంచాల దాకా నూనె, ఒక మూడు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం మాంసానికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉన్న ఒక కడాయిని పెట్టి ఐదు నుంచి ఆరు చెంచాల దాకా నూనె పోసి మరగనివ్వండి. నూనె బాగా కాగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత దాకా వేయించండి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలపండి. ఇప్పుడు పది నుండి పదిహేను నిమిషాల పాటు కూరని మూత పెట్టి మగ్గనిస్తే కూర నీళ్ళు ఊరడం మొదలు పెడుతుంది. ఇది నాటుకోడి మాంసం కనుక ఎక్కువ నీరేమీ ఊరదండి. మీరు కూరని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మగ్గనిస్తూ ఉండండి. నాటుకోడి మాంసం ఇక్కడ మనం కుక్కర్లో చేయట్లేదు కాబట్టి ముక్క ఉడకడానికి చాలా సమయం పడుతుంది. పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత మాంసం నుంచి నీళ్ళు ఊరి ముక్క కాస్త మెత్తబడటం మొదలు పెడుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక పది నిమిషాల పాటు మగ్గనిచ్చి కూరలో ఉండే నీరంతా కూడా ఎగిరిపోయే వరకు మూత పెట్టి ఎగరనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మాంసం నుంచి వచ్చిన నీరంతా ఎగిరిపోయి ఉంటుందండి. కానీ ముక్క మాత్రం మెత్తబడదు. ఎందుకంటే ఇది నాటుకోడి మాంసం కాబట్టి చాలా టైం పడుతుందండి. అలాగే ముక్కలో ఉన్న నీరు కూడా సరిపోదు. ఇందుకోసం మనం ఒక మూడు గ్లాసుల దాకా నీళ్లు కూరలో యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు కూరనంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ముక్క ఉడికేదాకా ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు టైం పడుతుందండి. హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కూర ఉడికేలోపు మసాలా సిద్ధం చేసుకుందాం. దానికోసం మిక్సీలో రెండు చెంచాల దాకా గసగసాలు, ఐదు నుంచి ఆరు యాలకులు, పది మొగ్గలు, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెమ్మలు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర వేసి దీన్నంతటిని మెత్తని పేస్ట్లా నూరుకోండి. అరగంట నుండి నలభై నిమిషాల తర్వాత కూరలో వేసిన నీరంతా ఎగిరి కూర వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుందండి. కొంచెం పులుసుగానే ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు రుబ్బు పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేయండి. రెండు స్పూన్ల దాకా మసాలా పడుతుందండి. వేసి కూరని బాగా కలిపి మూత పెట్టండి. పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత నూనె పైకి తేలి కూర సిద్ధమవుతుందండి. పులుసు పులుసుగానే ఉంటుందండి ఈ కూర.
గారెల్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, ఏ రైస్ ఐటమ్స్లోకైనా సరే ఈ కర్రీ అదిరిపోతుందండి.
రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.